అందరికి జేబీలు మరి నా పేరు రాయపాడి ప్రసాద్ మరి జేపీపీ పార్టీలో పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా చిన్న ఈ పదవ బాధ్యతలు మా అప్పకిచ్చిన మా నాయకుడు జట్టిపాల వెంకటేశ్వర జాంబారావు గారికి మా హృదయపూర్వమైన ధన్యవాదాలు మరి ఈ రోజున దుర్గి మండలం అడిగొప్పల గ్రామం మాదిగపల్లిలో మరి మా నాయకుడు ఆదేశాల మేరగా మరి ఈ రోజున మేము బీఆర్ డాక్టర్ అంబేద్కర్ పుట్టినరోజు నూట ముప్పై ఐదో పుట్టినరోజు ఈరోజు మేము ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం మరి అందుకు మాకు ఈరోజు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంది మరి ఈ రోజున అంబేద్కర్ ఆశయం ఏంటంటే ప్రతి మనిషి చదవాలనేది ఆయన ఒక కోరిక మరి ఆయన కోరికపై ఈరోజు ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి బహుజనులకి కుల మత భేద తేడా లేకుండా మరి ఈరోజు మేము ఈ పెన్నులు పంపించం చేస్తున్నాం మరి అలాగనే పలి ప్రతి కులానికి మతానికి న్యాయం చేసిన ఎవరంటే బిఆర్ డాక్టర్ అంబేద్కర్ ఆ మహానుభావుడు ఒక్కడైనా చెప్పుకోవాలి అందుకని మరి మహానుభావుడు గురించి తెలియని వాళ్ళు కూడా ఉంటే తెలుసుకొని మీరు ఏ కుల మత లేకుండా ప్రతి మనిషి ప్రతి గ్రామంలో ప్రతి కులం ఆ మహానుభావుడిని తెలుసుకొని ఆ మహానుభావుడు పుట్టినరోజు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుతూ ఇక ప్రేమతో సెలవు తీసుకుంటాం జోహర్ బిఆర్ డాక్టర్ అంబేద్కర్ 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 అందరికి నా పేరు రాయపాటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతున్నాను రైస్ ఫీల్ మహిళా సంఘం లీడర్ గా నేను మాట్లాడుతున్నాను ఈరోజు ఏప్రిల్ పద్నాలుగో తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు నూట ముప్పై ఐదో సంవత్సరం జరుపుకుంటున్నాము మా నాయకుడు జట్టిపాల వెంకటేష్ జాంబవరాజు గారి ఆదేశాల మేరకు ఈ పుట్టినరోజు మేము ఘనంగా జరుపుకుంటున్నాం ఇది జరుపుకున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది అలాగనే ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క ఊరిలో అందరూ కూడా అంబేద్కర్ పుట్టినరోజు జరపాలని నేను తెలియజేస్తున్నాను అడిగొప్పల గ్రామం కొమ్ము వెంకటమ్మ కావూరి వసంత్ దుర్గి మండలం కాబూరి వసంత్ సెక్రటరీగా అందరం కూడా మేము చేసుకుంటున్నాము అలాగనే అందరూ కూడా ఈ కార్యక్రమం చేయాలని కోరుకుంటూ చదువు జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్